చందన బ్రదర్స్ సినిమా రోడ్ అమలాపురం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో డిఎస్సికి సంబంధించి ఆరు వేల వంద పోస్టులు భర్తీ చేయాలని చెప్పి ఈ భర్తీలో కూడా రెండేళ్లు అప్రెంటిస్ సర్వీస్ గౌరవ వేతనంతో చెల్లించాలనేటువంటి నిర్ణయం చాలా దారుణమైందని చెప్పి ఈ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఆరు సంవత్సరాల డిఎస్సి గ్యాప్కి ఆరు వేల వంద పోస్టులేనా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం రెండు వేల పద్దెనిమిది తర్వాత ఈ ఆరేళ్ల కాలంలో ఏ ఒక్క డిఎస్సి జరగలేదు పాదయాత్ర నాడు ప్రతి సంవత్సరం జనవరిలో డిఎస్సి అని ప్రకటించిన ఈ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఇరవై అప్పటికే ఇరవై మూడు వేల ఖాళీలుంటే ఈ చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడని ప్రశ్నించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మరి అధికారానికి వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో ఏ ఒక్క డిఎస్సీని కూడా ఎందుకు వేయలేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం ఇటీవల నిరుద్యోగులు కూడా తీవ్రమైనటువంటి డిఎఫ్ఐ తరఫున పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీలు ఎన్నో లెక్కలు చెప్పకుండా ఒకసారి పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర పిఏబీ సమావేశానికి యాభై వేల యాభై ఒక్క వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పోస్టులు అలాగే ఖాళీగా ఉన్న పోస్టులు లెక్కేస్తే పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఖాళీలు ఉన్నాయని చెప్పి ఖాళీలు ఉన్నాయని చెప్పి ఈ రోజున ఆరు వేల వంద పోస్టులు మాత్రమే ఏ లెక్కన ఏ ప్రాతిపదికన ఈ ఖాళీలు ప్రకటించారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అందువల్ల మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తుంటే ఎన్నో లెక్కలు చెప్పి అని చెప్పి ఇడి చెప్పి ఇడి చెప్పి ఆరు వేల వంద పోస్టులు మాత్రమే డిఎస్సిగా ప్రకటించడం అంటే ఈ రాష్ట్ర చరిత్రలో ఐదేళ్ల కాలంలో ఏ ఒక్క డిఎస్సి వెయ్యినటువంటి చరిత్రహీనుల జాబితాలోకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేరిందని చెప్పి కూడా చెప్పదలిచింది అంటే మేము ఐదేళ్ల కాలంలో ఏ ఉపాధ్యాయుడు కూడా కొత్తగా నియామకం పరిస్థితి లేదని చెప్పి కూడా చెప్పదలిచింది ఒక పక్కన స్పెషల్ డిఎస్సి టీచర్లే అంటే మోగా చెవిటి ఇతర ఇతర ప్రత్యేక అవసరమైన పిల్లల సమయంలో పోస్టులే ఆరు వేల ఎనిమిది వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పుకున్నారు మున్సిపాలిటీలో ఖాళీలు ఇన్ని ఎడిట్లో ఖాళీలు ఇన్ని లేకుంటే సోషల్ మీలో ఖాళీలు ఇన్ని గురుకులాల్లో ఖాళీలన్నీ మోడల్ స్కూల్లో ఖాళీలు ఇన్ని నాకు జరుగు జిల్లా పరిషత్ ఖాళీలన్నీ మండల పరిషత్ ఖాళీలన్నీ ఇన్ని రకాల మేనేజ్మెంట్లో ఉంటున్న ఖాళీలన్నీ కూడా ఏమైపోయాయని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అందువల్ల దీని యొక్క దీని మొత్తం రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేసేదానికి ఈ డిఎస్సిని ప్రకటించాల్సిన అవసరం ఉంది స్పెషల్ డిఎస్సిని కూడా జనరల్ డిఎస్సిలో కలిపి ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే సందర్భంలో ఇంచుమించుగా పదహారేళ్ల పాటు పోరాటం చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆనాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాగే చేసింది ఎనభై తొమ్మిది అప్పుడు టీడీపీ చివరి డిఎస్సి అయితే ఎనభై తొమ్మిది తొంభై నాలుగు వరకు కూడా ఏ ఒక్క డిఎస్సీని వేయకుండా నాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అప్రెంటిస్ అనేటువంటి దుర్మార్గ విధానం ప్రవేశపెడితే తొంభై నాలుగులో ప్రవేశపెట్టిన అప్రెంటిస్ విధానాన్ని ఇచ్చి మేము దాన్ని రద్దు చేసుకోవడం పదిహేను ఏళ్ళు పోరాటం చేసి రద్దు చేసుకున్నటువంటి పరిస్థితులు నియామకాలు ఇవకుండా నియామకాల్లో జాప్యం చేసి మళ్ళీ ఇప్పుడు డిఎస్సి ప్రకటించి మీకు స్టైఫైడ్ జీతం అప్రెంటిస్ అనేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టమని చాలా దుర్మార్గం ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏది ఇలాంటి దుర్మార్గమైనటువంటి దుష్ట విధాన ప్రవేశపెట్టడం ద్వారా నిరుద్యోగుల్ని నిలువునా మోసం చేసేటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంకమంతో ముస్తాబయింది మీ చందన వారి కళ్యాణ కోవెల అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌకధర్లకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వివేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివా డి ఫ్యాన్సీ శారీస్ పెట్టుబడి చీరలు లేడీస్ చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగ్రాస్ జెంట్స్ అండ్ షర్టింగ్స్ మెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ కంప్లీట్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ చందన బ్రదర్స్ జోల్స్ అండ్ టెక్స్టైల్స్ సినిమా రోడ్ అమలాపురం ఫ్రెండ్స్ మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి